TVL astrology topic ఛానల్కి స్వాగతం. 2025 జూలై మాస 17వ తేదీ గురువారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు మీనరాశిలో రేవతి నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అధిపతి బుధుడు. మేషరాశి. ఈరోజు అన్ని విధాలుగా అన్నింటా అనుకూలతలు తక్కువగా అధికంగా ఉంది. గోచారంలో బాగోలేదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి. కుటుంబంలో ఒకరి ఆరోగ్యం ఆందోళన ఉండేదానికి ఆస్కారం. మీ ఆరోగ్యం కూడా జాగ్రత్త. ఆర్థికంగా లోటుకి అధిక ఖర్చులు, పొదుపు చేయలేకపోవడం, వృత్తి ఉద్యోగాలకు అనుకూలంగా లేదు. ప్రేమ వైవాహిక సంబంధంకి బాగుంది. మిథున రాశి. ఆరోగ్యపరంగా చూసినా వృత్తి ఉద్యోగపరంగా చూసినా కొంత సానుకూలంగా ఉంటుంది పరిస్థితి. అయితే మిగతా ఆర్థికంగా ఇంటా బయట సంబంధాలకి విద్యార్థులకి అనుకూలం లేదు. ఈ విషయాలపై శ్రద్ధ పెట్టాలి. కర్కాటక రాశి. జాబులో కొంత ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. బదిలీలకు అవకాశం రావచ్చు. తోటి ఉద్యోగులతో ఇబ్బందులు, మిగతా బాగుంది. అయితే మానసిక పని ఒత్తిడికి కొంత ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ఖర్చులు అవాయిడ్ చేయండి. సింహరాశి. ఈరోజు వీరికి ఓవరాల్గా అన్నింటా సగటు కంటే మెరుగ్గా ఉంటుంది, బాగుంది. కన్యారాశి. ఈరోజు వీరు కుటుంబ వైవాహిక సంబంధాల విషయాలపై శ్రద్ధ దృష్టి అవసరం. మిగతా బాగుంది. తులారాశి. ఈరోజు వీరికి ప్రేమ వ్యవహారాలు, వైవాహిక భాగస్వామితో వ్యవహారాలకి సమస్యలు, వివాదాలకి ఆస్కారం. మిగతా అన్నింటా చాలా బాగుంది. వృశ్చిక రాశి. ఓవరాల్గా పర్లేదు. నిన్నటి మీద అన్నిటికన్నా కొద్దిపాటి అనుకూలతలు తక్కువగా ఉంటాయి. విద్యార్థులు టైం వేస్ట్ చేసేది ఉండొచ్చు, శ్రద్ధ తీసుకోవాలి. ధనుసు రాశి. ఈరోజు వీరికి ఒక ఆరోగ్య విషయంలో అనుకూలంగా లేదు. మిగతా సాధారణం కంటే మెరుగ్గానే ఉంటుంది. మకర రాశి. ఈరోజు వీరు కూడా ఆరోగ్యపరంగా శ్రద్ధ తీసుకోవాలి. మిగతా అన్నింటా చాలా వరకు సానుకూలంగానే గోచరిస్తుంది. కుంభరాశి. వీరికి కూడా ఆరోగ్యపరమైన సమస్యలు ఎదుర్కొనేది తప్ప మిగతా సాధారణంగానే ఉండొచ్చు అని గోచారం అంచనా. భయం అనే రాక్షసంతో మీరు పోరాడుతున్నట్లయితే ఆలోచనలను మలుచుకోవాలి, లేదంటే భయానికి లొంగిపోవాల్సి ఉంటుంది. ఇక ఆరోగ్యం మీద భారం పడుతుంది. మీనరాశి. పని ఒత్తిడి పరంగా ఉద్యోగంలో తప్ప మీనరాశి వారికి మిగతా అన్నింటా చాలా బాగా లేదని చెప్పాలి. వృత్తి పరంగా బాగుంది. ధనం ఖర్చు విపరీతంగా చేయాల్సి రావచ్చు. కోర్టు విషయాలకు అనుకూలం. నిజాయితీతో పోరాటం చేయకండి, బంధువులు దూరం అవ్వచ్చు అనేది సూచిస్తుంది. ఈరోజు విష్ణు సహస్రనామాలు పఠనం, శ్రవణం చాలా శ్రేయస్కరం అని సూచిస్తుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.